Hi hello everyone, welcome to my channel. మేమైతే ఇవాళ చీరాల్లోని ఐస్ క్రీమ్ పార్లర్కి అయితే వచ్చేసాం. మేమైతే ఈ ఈ ఐస్ క్రీమ్ పార్లర్కి రావడం ఫస్ట్ టైం అండి. ఎప్పుడు మేము వేరే ఐస్ క్రీమ్ పార్లర్కి అయితే వెళ్తాం. ఈసారి అయితే కొత్తగా ట్రై చేద్దామని అయితే వచ్చాము. మా తమ్ముడు వచ్చేసి ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే ఆర్డర్ ఇచ్చారు. నేనైతే వెజ్ కట్లెట్ అయితే ఆర్డర్ చేశాను. మా పిన్ని మా మమ్మీ అయితే కార్న్ సమోసా అయితే ఆర్డర్ చేశారు. వెజ్ కట్లెట్ ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే యావరేజ్గా ఉన్నాయి, కానీ కార్న్ సమోసా అయితే ఎక్సలెంట్గా ఉంది. టేస్ట్ కూడా చాలా బాగుంది. మేమైతే అవన్నీ తినేసిన తర్వాత స్ట్రాబెర్రీ ఐస్ క్రీమ్ అయితే ఆర్డర్ చేసాం. మీరు ఇక్కడ ఒకటి గమనించండి, మా తమ్ముడు ఐస్ క్రీమ్ కంటే ఎక్కువగా ఆ టమోటా కెచప్ అయితే ఎక్కువగా తినేశాడు. మా తమ్ముడు ఆ కెచప్పే తినటం కాకుండా వాడు ఐస్ క్రీమ్ నేను ఎక్కడ తీసుకుంటానా అని చెప్పి గబగబా వాడు ఐస్ క్రీమ్ అయితే లాగేసుకున్నాడు. మా అమ్మ అయితే మా తమ్ముడి మీద ఫుల్గా జోక్స్ అయితే వేస్తూ, నువ్వు టమాటా కెచప్ మొత్తం కొడితే షాప్ అయితే మూసేసుకోవాలని చెప్పి మా అమ్మ సెటైర్లు అయితే వేసింది మా తమ్ముడి మీద. తర్వాత మేము అవన్నీ తినేసిన తర్వాత last and final ice cream అయితే తినేసాము. ఆ తర్వాత మాకైతే రెండు మూడు పనులు అయితే ఉన్నాయి. అవన్నీ చూసుకున్న తర్వాత ఇంటికైతే బయలుదేరిపోతాం. నాకైతే ఈ ఐస్ క్రీమ్ పార్లర్ మొత్తంలో ఒక స్పాట్ అయితే నచ్చింది. అదేంటంటే ఎక్వేరియం అండి. ఆ ఎక్వేరియం ఎందుకు నచ్చింది అంటే నాకైతే ఆ ఎక్వేరియం వాల్ అయితే ఫిక్స్ చేశారు. అందుకని దాంట్లో ఉన్న ఫిషెస్ కానీ దాంట్లో ఉన్న ట్రీస్ కూడా అవన్నీ ఆర్టిఫిషియల్, కానీ అవి అయితే రియల్ ప్లాంట్స్లా అయితే ఉన్నాయి. అందుకని అదైతే నాకైతే చాలా బాగా నచ్చింది. ఇలానే నా ఛానల్ ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్, కామెంట్, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Okay, bye.